మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో స్టార్ ఫిట్నెస్ స్టూడియో ఐదవ బ్రాంచ్ను ప్రారంభించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ కాలం మారుతున్న కొద్దీ టెక్నాలజీ పెరిగి మనిషికి శ్రమ తగ్గిందని దాంతో యువత అనేక జబ్బుల బారిన పడుతున్నారన్నారు మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో స్టార్ ఫిట్నెస్ స్టూడియో ఐదవ బ్రాంచ్ ను ప్రారంభించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కాలం మారుతున్న కొద్దీ టెక్నాలజీ పెరిగి మనిషికి శ్రమ తగ్గిందని దాంతో యువత అనేక జబ్బుల బారిన పడుతున్నారన్నారు మనిషి మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనిషి అన్ని రకాలుగా ఎదిగినట్లు భావించాల్సి వస్తుందని ఈటల తెలిపారు చిన్న వయసు నుండి పిల్లల్ని యువతని తీర్చిదిద్దుతున్న జావేద్ బాలు రాహుల్ను ఈటల టెక్నాలజీ మనిషికి శ్రమ మనిషి జీవితంలో శ్రమను ఒక భాగంగా భావించట్లేదు చివరికి ఒక పావు కిలోమీటర్ పోదామన్నా కూరగాయల కోసం పోయినా సైకిల్ మోటార్ తీసుకొని పోవడం కార్ల పోవడం తప్ప వెనుకటిలాగా సైకిల్ తప్పులు లేదు వెనుకటిలాగా పాదయాత్ర నడకలేదు ఇవాళ చిన్న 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 వయసులోనే అనేక రకాల అనారోగ్య సమస్యలతో సతమతవుతున్నటువంటి ఈ సందర్భంలో ఆరోగ్యమే మహాభాగ్యం అని ఈ సూక్తి అయితే మనకి ఇవ్వబడదు అన్నిటికంటే ముఖ్యంగా టెన్షన్ నుంచి వెళ్ళి దూరమై మంచి శారీరకంగా గొప్పగా ఉండి మానసికంగా కనుక ఎదిగితేనే మనిషి అన్ని రకాలు ఎదిగినట్టుగా భావించాల్సి వస్తుంది కాబట్టి ఆరోగ్యం లేనటువంటి మేధస్సు ఆరోగ్యం లేని సంపద వేస్ట్ కాబట్టి పిల్లల్ని మొదటి నుంచి వెళ్ళే మంచి ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దడానికి జావేద్ బాలు రాహుల్ వీళ్ళు గత అనేక సంవత్సరాలుగా ఇది ఐదవ ఐదవ జిమ్ని ఐదవ జిమ్ బ్రాంచ్ని ఓపెన్ చేస్తున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు వేలాది మంది పిల్లలకి పేదవాళ్ళైనప్పటికి కూడా పేదవాళ్ళు అయినప్పటికి కూడా ఈ జిమ్లో మంచి తర్ఫీద్ ఇచ్చి ఆరోగ్యవంతమైనటువంటి యువతని తయారు చేయడంలో మంచి పాత్ర పోషించాలని చెప్పి వారికి కోరుతూ వారికి మంచి జరగాలని వారి జీవి ఉన్నతంగా ఎదిగి వేలాది మందికి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాలని చెప్పి కోరు